హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేస్తున్నాను. బూడిద గుమ్మడికాయ ఏమో ఇలా కట్ చేసుకొని నేను తొక్కతోనే తీసుకున్నాను. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నేను ఒకరి కోసం జ్యూస్ చేస్తున్నాను కాబట్టి నేను చిన్న ముక్క తీసుకున్నాను. ఈ బూడిద గుమ్మడికాయలు ఏంటంటే విటమిన్స్, మినరల్స్ ఎక్కువ ఉంటాయి. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది, B12, B1 vitamin కూడా ఎక్కువ ఉంటుంది వీటిలో. వీటిని మిక్సీ జార్లో ఇలా తీసుకోవాలి. ఈ జ్యూస్లో నేను కొంచెం వాటర్ వేసుకోవాలి. దీని అలా జ్యూస్ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫిల్టర్ తీసుకొని ఈ మనం చేసిన జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో కూడా ఎక్కువ మినరల్స్ ఉండడం వల్ల బీపీ, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ జ్యూస్ని ఉదయం ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి. ఇలా దీన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇవి ఇలా చేసుకున్న జ్యూస్ని ఏమో ఒక సర్వింగ్ గ్లాస్లో తీసుకోవాలి. దీంట్లో కాస్త నిమ్మరసం, ఆ పిక్కలు తీసుకొని నిమ్మరసం వేసుకోవాలి. చిటికెడు సాల్ట్, అంటే నేను కొంచెం వేసాను సాల్ట్. ఇందులో నిమ్మరసము తేనె వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను కాకపోతే సాల్ట్ వేసుకున్నాను. సో ఎంత హెల్తీగా ఉంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఇది తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సో బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. వీటిలో మినరల్స్, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.